హాయ్ అండి, welcome to SR fashion 929. ఇవాళ వచ్చేసరికి హెచ్ఓ మీద టిష్యూ అండి. ఈ శారీస్ చాలా బాగున్నాయి. యాక్చువల్గా మొన్న ఒక 10 శారీస్ పని తెచ్చానండి అన్నాను కదా, వాటిల్లో అవి అయిపోయినాయి. ఇవి మళ్ళీ వచ్చింది రీస్టాకు. సూపర్ ఉన్నాయండి కలర్స్ కూడా. పళ్ళు అండి, శారీ మొత్తం కూడా ఇలాగే టిష్యూ మీద ఇలా వస్తాయి. సూపర్ ఉందండి శారీ, నిజంగా సూపర్ ఉంది. ఓకేనా, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఎక్సలెంట్ పీసెస్ అండి ఇవి మాత్రం, మంచి కలర్స్ వచ్చాయి. చూడండి, వీడియో చూడండి. వామిటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. బ్లౌజ్ కూడా చాలా రిచ్గా ఇచ్చాడు. ఇది బ్లౌజ్ అండి, ఎంత పెద్దది ఇచ్చాడో చూడండి, ఎంత బాగుందో. 1.5 మీటర్ దాకా ఇచ్చాడు దగ్గర దగ్గర. శారీ అయితే సూపర్ ఉంది. ఓకేనా, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఒకటే నెంబర్ అండి, 1699 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. నాకు ఇలాగే పెట్టండి పిక్, అప్పుడైతే ఈజీగా ఉంటుంది. ఓకేనా, మేము ఫాస్ట్ ఫాస్ట్గా ఎందుకు తీస్తున్నామంటే మాది లైవ్ కాదు కదండి, వీడియోస్లో ఎక్కువ శారీస్ చూపించాలంటే ఫాస్ట్గానే చూపించాలి. ఏదైనా మిస్టేక్ ఉంటే తప్పదు, మిస్టేక్ అని చెప్పే అమ్ముతున్నాం, కానీ ఇది మిస్టేక్ అనే ఇవి రాలేదులేండి. ఓకేనా, శారీ అయితే చాలా బాగుంది. మంచి పర్పుల్ కలర్ అండి, లిలాక్ పర్పుల్ అంటారు కదా, మంచి ఆ కలరు. ఇదండి, ఇది పళ్ళు. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఇది వచ్చేసరికి మొత్తం కూడా మనకి ఇలా ఇదిగో డ్యామేజ్ ఇక్కడ వచ్చింది, దీనికి డ్యామేజ్ వచ్చింది కొంచెం చిన్న మిస్టేక్. శారీ అయితే చాలా బాగుంది, అయితే కలర్ అయితే మస్తుంది. ఓకేనా, స్టెల్ ఆఫ్ బార్డర్ ఇచ్చాడు, అలా అయినా చేయించుకోవచ్చు మనం. బార్డర్ కూడా మస్తుందండి. ఓకే, మంచి వైలెట్ కలర్ అండి, బాగుంది. వైలెట్ మీద టిష్యూ వచ్చేసరికి మనకి తిక్కుగా అనిపించదు, కానీ బాగుంది, తిక్కుగానే ఉందిలేండి. ఇది బ్లౌజు, బ్లౌజ్కి మొత్తం చెక్స్ ఇచ్చాడు, చాలా బాగుంది, చాలా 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 బాగుందండి. ఓకేనా, రెండో నెంబర్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. పళ్ళు ఎంత బాగుందండి శారీ, సూపర్ ఉందండి. కలర్ కూడా చాలా బాగుంది. బార్డర్ కానీ కలర్ కానీ బుటీస్ కానీ అసలు కేక్ ఉందండి శారీ మాత్రం, నిజంగా భలే ఉంది. ఏ రంగులకైనా కూడా భలే ఉంటుందండి కలరు. ఓకేనా, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే చాలా బాగుంది. ఇది బ్లౌజు, ఇక్కడ కట్టు చెంగు దగ్గర కొంచెం ఏదో ఇది ఇక్కడ ఉంటానండి. ఇది కట్టు చెంగు, చెంగు దోపుకుంటాం కదా, అక్కడ ఒక్క చోట ఏదో నలిగినట్టు అనిపిస్తుంది. ఇది హోలేం కాదు, నలిగినట్టు అనిపిస్తుంది, మళ్ళా చెప్తున్నాను. ఓకేనా? మూడో నెంబర్ అండి. 1699 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే చాలా బాగుంది. ఓకే, ఇవాళ శ్రావణ శుక్రవారం రెండో వారం అండి. అయితే ఇవాళ కూడా లైనింగ్ ఫాలు ఫ్రీ అండి.
శుక్రవారం
శుక్రవారం స్పెషల్ ఇదేనండి. శుక్రవారం స్పెషల్ ఇదే అని కాదు, యాక్చువల్గా మనకి ఒక 50 లైక్స్ వస్తే వీడియో లైక్లు పెట్టి మామూలుగా మెసేజ్ పెడితే ఇద్దాం అనుకున్నా. లైక్స్ రావట్లేదండి, అస్సలు రావట్లేదు. యాక్చువల్గా లైక్లు వస్తే పెడదామని అనుకున్నా, ఇవే దిద్దాం ఒకళ్ళకి ఈ వారంలో అని. లైక్లే రావట్లేదు. వచ్చి ఒక 10-15 వస్తున్నాయి వీడియోస్కి అంతే. లైక్ చేయండి అండి. లైక్ చేస్తే మీకు మంచి మంచి ఆఫర్లు పెట్టాలనే ఆశ ఉంటుంది మాకు కూడా. లైకులు కొట్టట్లేదు కదా మీరు, మాకు లైకులు కొట్టితే బాగుంటుంది. అంటే మాకు యూట్యూబ్ నుంచి వస్తుందనేం కాదులేండి, యూట్యూబ్ నుంచి వచ్చిద్దనేం కాదు. లైక్ కొడితే అంతమంది చూశారు, నచ్చాయి అన్న ఆలోచన వస్తే అప్పుడు మాకు కూడా అనిపిస్తుంది కదా, అబ్బా మన ఛానల్ చూశారు కదా, లైక్ కొట్టారు పెట్టారు కూడా, మనం కూడా ఏదైనా ఇవ్వాలి అని. మా అడ్రస్ దాన్ని రేట్ పెట్టలేదు మా. ఫటాఫటా దిగాకు, వాళ్ళు కూడా చెప్తున్నారు ఫటాఫటా తీసేస్తున్నామంట మనం.
నువ్వు ఇది వదిలేసి ఆ చీర పట్టుకునేటప్పటికి నేను మర్చిపోయాను.
లైవ్ చేయాలంటే మనకేమో సెట్ అవ్వదు. ఇంక వీటిల్లో మెల్లిగా లైవ్ లాగా చూపిద్దాం. ఎంత బాగుందండి ఈ శారీ, నిజంగా భలే ఉంది కలర్. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ బుట్టీస్ ఇలాగే ఇస్తాడు, 1000 బుట్ట. ఇది వచ్చేసరికి పట్టి ఎంత బాగా ఇచ్చాడండి, అసలు ఎంత బాగుందో, నిండుగా ముద్దగా చాలా బాగుంది. కలర్ కూడా మస్తుంది, అచ్చం పైనాపిల్ కలర్ పండిపోతే ఎలా వస్తుంది ఆ కలర్ కదా. ఎల్లో అంటే ఇది ఒక రకమైన మస్టర్డ్ ఎల్లో, ఒక రకమైన షేడ్ వస్తుంది కదా శారీలో. బాబా ఎంత అందంగా ఉందో ఫొటోస్కి. బ్లౌజ్ వచ్చేసరికి బ్రొకెట్ బ్లౌజ్ ఇచ్చాడు. ఓరే స్వామి ఎంత బాగుందిరా నాయన. శారీ అయితే సూపర్ ఉందండి. ఓకేనా, చాలా బాగుందండి. 5వ నెంబరు, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. శారీ అయితే చాలా బాగుంది. ఇది పైనట్టుంది కదా, కాదా? పళ్ళు అండి ఇది ఇట్లా వస్తే
లోపల వచ్చింది.
లైట్ వంగపువ్వు రంగు అండి, బాగుంది. పళ్ళు ఇలా స్టైల్ ఆఫ్ బార్డర్ లాగా ఇచ్చాడు. పైన కలర్ కానీ బుటీస్ కానీ చాలా బాగున్నాయి. కలర్స్ అన్నీ మంచి మంచి కలర్స్ అండి. ఏ రంగున్న వాళ్ళకైనా మంచిగా సెట్ అయ్యే కలర్స్ అంటే ఇవే. చాలా బాగున్నాయి, అసలు మిస్ చేసుకోవద్దు. ఐటమ్ అయితే చాలా బాగుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. శారీ అయితే చాలా బాగుందండి. ఓకేనా? నిజంగా చాలా బాగుంది. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్కి ఇలా బార్డర్ ఇచ్చాడు. ఓకేనా? సూపర్ ఉందండి శారీ. కలర్ కూడా మస్తుంది. 6వ నెంబర్ అండి. 1650, 1699 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. నా గొంతు చాలా స్లోగా వస్తుంది అని అనుకోవద్దు. మీకు అర్థం కాకపోతే నేను చెప్తాను. పెద్దగా బాగా జలుబు చేసిందండి, పెద్దగా రావట్లేదు మాట నాకు. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. సేమ్ డిజైనే, కలర్ వచ్చేసరికి వైన్ కలర్ అండి. ఎంత బాగుందంటే సూపర్ ఉందండి కలరు. ఓకేనా? రాణి కలర్ కాదండి, వైన్ కలర్లో థిక్ కలర్, బచ్చల పండు కలర్ అంటారు కదా అది. పళ్ళు అయితే ఇలా వస్తుంది, మంచి బుట్టీసు, సూపర్ ఉంది శారీ. మీకు ఎవరికైనా కావాలి అంటే మిస్ చేసుకోవద్దు. ఈ శారీకి ఒక్కటి కట్టుకుంటే చాలు, పట్టు చీరలు వేలల్లో పెట్టి కట్టుకునే దానికన్నా ఇలాంటి శారీస్ కట్టుకుంటే చాలా మంచి రిచ్ వస్తుంది. ఓకే, మీకు ఎవరికైనా కావాలంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. ఐటమ్ అయితే చాలా బాగుంది. ఓకేనా? ఎంత బాగుందండి అసలు ఈ శారీస్, నిజంగా చెప్తున్నా మస్తున్నాయండి శారీస్. ఇది బ్లౌజు. ఓకే, చాలా బాగున్నాయి నిజంగా, చాలా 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 బాగుంది. 7వ నెంబర్ అండి. 1699 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే చాలా బాగుంది. ఈ బార్డర్ చూసారా, మస్తుందండి బార్డర్. ఇది పళ్ళు బాగుంది, పళ్ళు కూడా చాలా బాగుంది. బార్డర్ వచ్చేసరికి కొంచెం డిఫరెంట్గా, ఎప్పుడు బార్డర్ లాగే ఇచ్చేవాడు కదా, ఇప్పుడు వచ్చేసరికి ఇలా రౌండ్స్ రౌండ్స్గా ఇచ్చాడు. బాగుంది. నిలువుగా గీత, చక్రాలు చక్రాలుగా బార్డర్ బాగుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఎక్సలెంట్ కలరు, నిజంగా సూపర్ కలర్ అండి, మిస్ చేసుకోవద్దు. సూపర్ ఉంది. శ్రావణ మాసానికి రేపు ఫ్రైడే కల్లా అందరికీ వెళ్ళిపోతాయి. ఇవాళ కానీ బుక్ చేసుకున్నవి అయితే రేపు ఫ్రైడేకి మొత్తం వెళ్ళిపోతాయండి. చాలా బాగుంది ఐటమ్ అయితే. ఓకే, ఆనియన్ పింక్ అండి. ఆనియన్ పింక్ మీద టిష్యూ వచ్చింది కదా, అద్దరిపోతుందండి శారీ. పళ్ళు చాలా చాలా బాగున్నాయండి శారీస్ అన్నీ కూడా. టిష్యూ మీద ఇట్లా మంచి కలర్స్ వచ్చాయి, బాగున్నాయి. శారీ కలర్ కడితే నైట్ టైం ఫంక్షన్స్కి అసలు ఏమున్నా ఉంటుందో శారీ. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు. శారీస్ అన్నీ కూడా మస్తున్నాయి. బ్లౌజ్ కూడా చాలా బాగా ఇస్తున్నాడండి చక్కగా. ఇదిగోండి ఇలా వచ్చింది బ్లౌజ్. ఓకేనా? ఆనియన్ పింక్ అండి ఇది. బచ్చల పండులో లైటు, ఆనియన్ పింక్లో థిక్కు. 8వ నెంబర్ అండి.
పర్పుల్, ఇదిగోండి పర్పుల్, ఎంత బాగుందో ఈ పర్పుల్. నేను మొన్న తెచ్చిన పర్పుల్స్ వేరు, ఈ వంగపూ రంగు వేరు, భలే ఉంది కలరు. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వచ్చింది. చక్కగా కడి బోర్డర్ లాగా ఇచ్చాడు. బుటీస్ అయితే ఎంత అందంగా ఉన్నాయి చూడండి. బుటీ దగ్గర చూపిస్తా చూడండి. క్వాలిటీ కూడా మస్తు ఉందండి బాబు, చాలా బాగుందండి క్వాలిటీ అయితే. ఓకేనా, సూపర్ ఉందండి శారీ. ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా చాలా మంచిగా ఇచ్చాడండి. ప్రతి దానికి కూడా బ్లౌజ్ కూడా చాలా మంచిగా ఇచ్చాడు. 9వ నెంబర్ అండి, 1699 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే చాలా బాగుంది. మంచి రెడ్, ఫంక్షన్స్ కడితే ఉంటుందండి. 20,000 30,000 రూపాయల చీర అయినా ఎందుకు మనకు వస్తుంది? అవి ఒక మందపాటి పట్టల్లాగా ఉంటాయి. అయితే ఈ చీర చూడండి ఎంత బాగుందో. అన్నన్ని వేలు పెట్టి కొన్నా కూడా అండి ఒక్కసారి రెండు సార్లు కడుతున్నారండి. పెళ్ళిళ్ళ చీరలైనా మనం కొనుక్కున్నా కూడా ఇలాంటివి అనుకోండి బడ్జెట్ రేట్లో తక్కువలో వచ్చేస్తాయి, హాయిగా రిచ్గా ఉంటాయి, ఎనీ టైం కట్టచ్చు. ఇంకా ఎండాకాలం లేదు, వానాకాలం లేదు. ఇదిగోండి ఇది బ్లౌజ్, బ్రొకెట్ బ్లౌజ్ ఇచ్చాడు. బ్రొకెట్ బ్లౌజ్ కూడా ఎంత పెద్దది ఇస్తున్నాడండి, ఇంత పెద్దదా, ఇంత లావటలకైనా సరిపోయే ఇంత పెద్ద పెద్ద జాకెట్లు ఇచ్చాడు. చాలా బాగుంది. 10వ నెంబర్ అండి, 1699 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ వచ్చేసరికి సూపర్ ఉంది. మా ఫోన్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. పళ్ళు ఇది వచ్చేసరికి సిల్వరు అండ్ గోల్డ్. పళ్ళు చూసారా ఎలా ఉందో, సూపర్ ఉంది. ఇలా ఎక్సలెంట్ పీసెస్, చాలా బాగుందండి, నిజంగా చాలా బాగుంది. ఒక్కసారి వీడియో చూస్తే మాత్రం వదలబుద్ధి కాదు, అంత బాగున్నాయి శారీస్ అన్నీ కూడా. ఎక్కువ ఎక్కువ చూపించడానికి టైం ఉండదండి మాకు. 10-15 చీరలు ఒక వీడియోస్కి వస్తే అక్కడికే టైం అయిపోయింది. ఫాస్ట్ ఫాస్ట్గా లాగుతాం మేము. చాలా బాగుంది కదా శారీ, చాలా చాలా బాగుంది. 11వ నెంబర్ అండి, 1699 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే చాలా బాగున్నాయి, మిస్ చేసుకోవద్దు. వామిటింగ్ ఉంటే మాత్రం తీసుకోండి. రేపు శ్రావణ మాసానికల్లా మీకు శారీ ఇంకా ముందే వచ్చేసిద్ది.
బేబీ పింక్ అండి. యాక్చువల్గా ఈ బేబీ పింక్ పోయినసారి పెట్టిన దాంట్లో చాలామంది అడిగారు, ఒకళ్ళు తీసేసుకున్నారు. అందువల్ల ఇంకా ఈ ఒక్కటి ఇప్పుడు వచ్చినాయండి మళ్ళీ సరికి. ఇది పళ్ళు మొత్తం స్టైల్ ఆఫ్ బార్డర్ వస్తుంది, చాలా బాగుంది. ఓకేనా? 15 అన్న
వెళ్ళిపోవాలా? ఇంకా రెండు వచ్చాయి. నువ్వు
ఏడా ఇంకోటి రావాలి,
లెక్కేసావా?
నువ్వు లెక్కేస్తానమ్మా.
నేను తీసుకొచ్చింది 5, ఇక్కడ తీసింది 7, అయ్యో 3.
పళ్ళు అండి, ఇది బ్లౌజు సూపర్ ఉందండి. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. ఓకే, 12వ నెంబర్ అండి.
అయితే 14 వచ్చింది. అంటే ఏమన్నా పడింది ఇది అంట. అయితే 14 వచ్చింది. నేను తెచ్చింది 4.
Peach colour. పళ్ళు అండి, బాగుంది కదా, సూపర్ ఉందండి. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది, స్టెల్ ఆఫ్ బోర్డర్ లాగా. పీచ్ కలర్ అండి, ఇది లైట్ కనకాంబరం కలర్, సూపర్ ఉందండి శారీ. ఓకేనా? శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే చాలా బాగుంది, అస్సలు వదులుకోవద్దు. ఇది బ్లౌజ్, బ్రొకెట్ బ్లౌజ్ ఇచ్చాడండి, చాలా బాగుంది. ఓకేనా? 13వ నెంబర్ అండి. 1699 ఫ్రీ షిప్పింగ్ అండి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. సూపర్ ఉంది కదా శారీ. ఇది బ్లౌజ్ అండి. ఓకేనా? చాలా బాగుందండి. 14వ నెంబరు. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. Thank you అండి.